రైతు సోదరులు నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel. నేను మీ శ్రీనివాస్ అండి. ఈరోజు అయితే మినుము సాగు చేసే రైతు సోదరుల కోసం అయితే ఉపయోగపడేటువంటి వీడియో అండి ఇది. మనం గతంలో మినుము సాగుకు సంబంధించినటువంటి చాలా వీడియో చేయడం జరిగిందండి. కానీ ఈ వీడియోలో ముఖ్యంగా ఏంటంటే మనకి మినుము సాగులో వచ్చేటువంటి ప్రధానమైనటువంటి చీడపీడలు, వాటి నివారణ గురించి అయితే నేను క్లియర్గా వివరించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందులో భాగంగా ఏంటంటే మనకి ప్రధానంగా రైతు సోదరులు ఎదుర్కొనేటువంటి సమస్యల్లో మినుములో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మరూక అండి. దాన్నే మనం పూతల పురుగు అంటాం, కొన్ని ఏరియాలో గూడ పురుగు అంటామండి. ఇది ఆశించినప్పుడు నష్ట తీవ్రత అధికంగా ఉండి మనం దిగుబడి కోల్పోవటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే మనకి సకింగ్ పెస్ట్ ఏదైతే ఉందో రసం పీల్చే పురుగులు, పేనుబంక, వీటికి కూడా మనం సకాలంలో కెమికల్స్ పిచికారీ చేసుకోవాలి. అలాగే చీడపీడల్లో భాగంగా ఏంటంటే మనకి తుప్పు మచ్చ, ఈ బూడి తెగులు, వీటికి సంబంధించి ఎలాంటి కెమికల్స్ పిచికారీ చేసుకోవాలి, ఎలాంటి యాజమాన్య పద్ధతులను పాటించాలి. ముఖ్యంగా మనకి మినుము సాగు చేసే రైతు సోదరులు ఏంటంటే దిగుబడి అనేది మనం ఆశించినంత పొందలేకపోవటానికి కారణం ఏంటంటే ముఖ్యంగా మనం ఆన్ టైంలో అంటే సరైన సమయంలో మనకి చీడపీడల యాజమాన్యం కనుక పాటించినట్లయితే మంచిగా దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. అందులో భాగంగా కొత్తగా కనుక మినుము సాగు చేసే రైతు సోదరులు ఉన్నట్లయితే వాటి వారికి వీడియో వంద శాతం ఉపయోగపడటం జరుగుతుంది. కాబట్టి మొదటిసారి మన Kisan agri channel కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి రైతులకు వీడియోని కంపల్సరీ షేర్ చేయండి. చివరి వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అందులో ముఖ్యంగా మనకి మినుములో ప్రధానంగా రైతు సోదరులు ఎదుర్కొన్నటువంటి సమస్యల్లో మరూకా పురుగు అండి, అదే గూడు పురుగు అంటాం, దాన్ని పూతల పురుగు అంటామండి. ఇది కనుక ఆశించినట్లయితే మనకి యాభై నుంచి అరవై శాతం దిగుబడి మీద తీవ్రమైనటువంటి ప్రభావం చూపించడానికి అవకాశం ఉంటుంది. దీనికి మనం సకాలంలో కనుక మందులు కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనం కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక్కసారి పూతల పురుగు ఆశించినట్లయితే మనం వాడేటువంటి కెమికల్స్ సమర్థవంతంగా పనిచేయకపోవటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆకు రంధ్రాలు చేసినప్పుడు, ఆకులు పురుగు తిన్నప్పుడు మనం కెమికల్స్ పిచికారీ చేసినప్పుడు ఆ పురుగు చనిపోవటానికి అవకాశం ఉంటుంది. బట్ కానీ ఈ పూతలో ఉన్నటువంటి పురుగు కంట్రోల్ అవటానికి అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా మనం ముందస్తుగానే దాని గురించి అవగాహన ఉండి దాని మీద సరైనటువంటి కెమికల్ పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ పూతల పురుగుని కంట్రోల్ చేసుకోవచ్చు. అందులో భాగంగా ఏంటంటే ముఖ్యంగా మనకి ఈ పూతల పురుగు ఆశించే ముందు కానీ మనం పూత కళ్ళి ప్రారంభమయ్యే దశ అంటే బడ్స్ ఏదైతే స్టార్ట్ అవుతాయో ఆ టైంలోనే మంచిగా కెమికల్ మనం పిచికారీ చేసుకోవాలండి. అందులో భాగంగా నివాళరాన్ నివాళరాను ఒక ఎకరానికి వచ్చేసి రెండు వందల ఎంఎల్ చొప్పున మనం ఈ నివాళరాన్ కనుక అడ్వాన్స్ స్టేజ్లో అంటే పూత కళ్ళి స్టార్ట్ అయ్యే దశలో కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ముందస్తుగానే పూతల పురుగు ఆశించకుండా మనం కంట్రోల్ చేసుకుంటానికి అవకాశం ఉంటుంది. పూతల పురుగు ఒక్కసారి అటాక్ అయిన తర్వాత మనం వాడేటువంటి కెమికల్స్ యాభై నుంచి అరవై శాతం మాత్రమే పనిచేయడం జరుగుతుంది. కాబట్టి అడ్వాన్స్ స్టేజ్, ఎందుకంటే ఆ రెక్కల పురుగు వచ్చి ఆల్రెడీ దాని మీద గుడ్డు పెట్టిద్ది, దాన్ని మనం గమనించలేం. అది పురుగుగా మారి అది నష్టపరిచిన తర్వాతే మనకి అది అంతా కంప్లీట్గా పూత నల్లగా మారిపోయి అది డ్యామేజ్ అయిన తర్వాతే మనం దాన్ని గ్రహించడం జరుగుతుంది. కాబట్టి ముందస్తుగానే కాబట్టి సకాలంలో పూత కల్లి ప్రారంభమయ్యే దశలో ఒక ఎకరానికి రెండు వందల ఎంఎల్ చొప్పున నివాళరాను పిచికారీ చేసుకోండి. అలానే దాంతోపాటు మనకేంటంటే ఈ పూత కల్లి స్టార్ట్ అయ్యే స్టేజ్లో బాగా పూత రావడానికి, వచ్చిన పూత డ్రాప్ అవ్వకుండా ఏదన్నా వర్షం పడినా బెట్ట వాతావరణం కానీ ఇలాంటి క్లైమేట్ని మొక్కగా స్ట్రెస్కి గురవ్వకుండా ఉండడానికి హార్వెస్టర్ అండి. ఈ హార్వెస్టర్ కూడా ఒక ఎకరానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున మనం దీనిలో కలిపి కనుక పిచికారీ చేసుకున్నట్లయితే పూతలో పురుగు కంట్రోల్ అవుతుంది. నెక్స్ట్ దాంతోపాటు మనకి ఈ పూత బాగా రావడానికి, అలాగే వచ్చిన పూత డ్రాప్ అవ్వకుండా ఉండడానికి ఈ హార్వెస్టర్ని పిచికారీ చేసుకోవాలి. అలాగే ముఖ్యంగా పూతకి ఒకసారి మనం పిచికారీ చేసి దాన్ని అలానే వదిలేయకూడదండి. ఒక వారం వ్యవధిలో మరలా పూతల పురుగుకి ఇంకొక కెమికల్ మార్చి మనం పిచికారీ చేసుకోవాలండి. ముఖ్యంగా నేను నివాళురాను ఎందుకు చెప్తున్నానంటే నివాళురాను పూతల పురుగుకి సమర్థవంతంగా అడ్వాన్స్ స్టేజ్లో వాడుకున్నట్లయితే పనిచేస్తుందండి. అలాగే నెక్స్ట్ స్ప్రేయింగ్ అంటే కెమికల్ మార్చుకోవాలండి. వాడిన కెమికల్ని మనం రిపీట్ చేయొద్దు. రెండో స్టేజ్ అంటే ఒక వారం నుంచి పది రోజుల వ్యవధిలో మళ్ళీ ఇంకొక స్ప్రేయింగ్కి మనం వెళ్ళిపోవాలండి. ఆ టైంలో ఏం చేయాలంటే కొరాంత్రిన్ నిలిఫ్రోల్ అంటే కొరాజెన్ అనే పేరుతో మార్కెట్లో దొరకడం జరుగుతుంది. ఒక ఎకరానికి అరవై ఎంఎల్ చొప్పున ఈ కొరాంత్రిన్ నిలిఫ్రోల్ని పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ పూతలో పురుగు రాకోకుండా ముందస్తుగానే మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ బరువుకు ఆశించి పంటను కనుక నష్టపరుస్తున్న సందర్భంలో అయితే యాంపిల్గో ఒక ఎకరానికి వచ్చేసి ఎనభై నుంచి వంద ఎంఎల్ చొప్పున పురుగు ఉధృతిని బట్టి మనం ఈ యాంపిల్గో కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఇందులో రెండు మందులు కెమికల్స్ మనం ఏదైతే కొరాంతి నిలిఫ్రోల్ ఉందో ఆ కొరాంతి నిలిఫ్రోల్ దాంతోపాటు లాంబడా సైహలోత్రిన్ రెండు మిక్స్ చేసి ఉంటాయి కాబట్టి సమర్థవంతంగా లోపల ఉన్న పురుగుని ఈ లాంబడాకి కొంత హీటుకు బయటకు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ పురుగు కంట్రోల్ అవడానికి అవకాశం ఉంటుంది. ఏ కెమికల్ అయినా మార్చి మార్చి వాడుకున్నట్లయితే మనకి పురుగు సమర్థవంతంగా కంట్రోల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. తర్వాత గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఏదైనా అవకాశం ఉన్న టైంలో సాయంత్రం పూట టైంలోనే మనం ఈ పూతలో పురుగు పిచికారీ చేసుకున్నట్లయితే ఈవినింగ్ టైంలో పురుగు కొంత బయటకు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ టైంలో మనం స్ప్రే చేసే కెమికల్ పురుగు మీద కూడా పడుతుంది కాబట్టి కొంత పని చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసేసి మనకి ఈ మెయిన్ ఇదే కాబట్టి ఇది చాలామంది రైతులు పంట డ్యామేజ్ అయ్యి నష్టపోయి పురుగు అంతా కంప్లీట్ తినేసిన తర్వాతే మనం కెమికల్స్కి వెళ్తున్నామండి. అడ్వాన్స్గా కొట్టుకున్నప్పుడు దాని యొక్క పనితీరు వేరులా ఉంటుందండి. చాలామంది అవగాహన లేక కానివ్వండి, లేదంటే కొంత కాస్ట్ అవుతుందండి. మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సిందండి మినుములో కొంత కాస్ట్ మనం కెమికల్ దేనికన్నా పెడుతున్నామంటే కాస్ట్ అది ఒక పురుగుకు సంబంధించి అండి. అందులో పూతలో పురుగుకు సంబంధించి మనం ఆన్ టైంలో రెండు మూడు సార్లు కనుక పూతలో పురుగు కొట్టుకుంటే సుమారుగా ఐదు వందల నుంచి ఏడు వందలు అండి. ఒక రెండు వేలు రెండు మూడు స్ప్రేయింగుల్లో మనకి కాస్ట్ అవుతుంది. బట్ కానీ ఆ వారం మనకి పంట నష్టాన్ని నుంచి కాపాడుకుంటామండి. కాబట్టి ఏంటంటే అడ్వాన్స్ స్టేజ్లోనే రెండు నుంచి మూడు పిచికారీలు కనుక పూతలో పురుగు చేసుకున్నట్లయితే మనం కంపల్సరీ ఈ పూతలో పురుగుని కంట్రోల్ చేసుకుంటాం. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి, పూతలో పురుగు దశలో కనుక మనం కెమికల్ పిచికారీ చేయకపోతే అది కాయలోకి వెళ్ళి కాయను కూడా కంప్లీట్ తినేసేసి పంటని తీవ్రంగా నష్టపరిచి అరవై నుంచి డెబ్బై శాతం దిగుబడి కంప్లీట్గా తగ్గిపోవటానికి అవకాశం ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి తెగుళ్ళ యాజమాన్యం. తెగుళ్ళ యాజమాన్యంలో ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ చల్లని వాతావరణం ఏర్పడినప్పుడు కానివ్వండి, మబ్బులు పట్టినప్పుడు కానివ్వండి, మంచు కురిసే టైంలో ఏంటంటే మనకి ముఖ్యంగా ఈ బూడిద తెగులు ఆశించడం జరుగుతుంది. ఈ బూడిద తెగులు కనుక వన్స్ అటాక్ అయిందంటే అది కింద ఆకుల నుంచి స్టార్ట్ అవుతుంది, ఆశించి పైదాకా రావటం జరుగుతుందండి. ఈ బూడిద తెగులు కూడా బాగా వచ్చిందంటే మనకి ఆకులంతా కంప్లీట్గా తెల్లగా బూడిదలాగా మారిపోయి మనకి ఈ కిరణ్ ఈ బూడిద తెగులుకి ఏంటంటే మనం కొంత అడ్వాన్స్గానే కనిపించిన వెంటనే మనం పిచికారీ చేసుకోవచ్చు అండి. మీకు బూడిద తెగులు, తుప్పు మచ్చ, అలాగే సర్కోస్పర అన్ని రకాల తెగుళ్ళకి మనం సమర్థవంతంగా పనిచేయాలనుకుంటే ఏదన్నా ఒక స్ట్రాబిన్ గ్రూప్కి సంబంధించినటువంటి కెమికల్ని పిచికారీ చేసుకోండి. అందులో మనకి వచ్చేసి కస్టోడియా అండి. కస్టోడియా వచ్చి ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ బూడిద తెగులు, తుప్పు మచ్చ, సర్కోస్పర, కొర్నోస్పర అన్ని రకాల తెగుళ్ళకి మనకి ఒకటే కెమికల్ సమర్థవంతంగా పనిచేస్తుంది. అయితే మాత్రం ఒక ఎకరానికి వచ్చి వంద గ్రాముల చొప్పున ఇండెక్స్ను కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ బూడిద తెగులు సమర్థవంతంగా కంట్రోల్ చేసుకోవచ్చు అండి. ఒకవేళ మీకు కాంటాఫ్ ప్లస్ హెక్సాకాంజోల్ ఏదైతే ఉందో హెక్సాకాంజోల్ కూడా ఒక ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ చొప్పున మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ బూడిద తెగులు మనం సమర్థవంతంగా కంట్రోల్ చేసుకోవచ్చు అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ పేనుబంక అండి. ఈ పేనుబంక, రసం పీల్చే పురుగులు, అలాగే ఈ తామర పురుగులు ఇవి ఆశించినప్పుడు ఏమవుతుందంటే ఆకులకి రకరకాల వైరస్ రావడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ముఖ్యంగా ఈ పేనుబంక చాలా డేంజర్ అండి. ఈ పేనుబంక కనుక ఆశించినట్లయితే ఈ పేనుబంక టార్గెట్ ఏంటంటే ఏదైతే కాండం మొక్క యొక్క కాడ భాగంలో ఉన్నటువంటి రసాన్ని మొత్తాన్ని కంప్లీట్గా పీల్చేయటం ద్వారా మొక్కలు ఆ రసం ఏదైతే కంప్లీట్గా లాగేస్తుందో అప్పుడు మొక్క మొత్తం రసం లాగేసరికి డ్యామేజ్ అయ్యి మొక్కలు చనిపోయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ పేనుబంక అనేది ఒకే ప్రదేశంలో ఉండదండి, అక్కడ మనకి కొంత కొంత ప్రదేశంలో కనపడుతుండిద్దండి. సో ఈ పేనుబంకని మనం ముందస్తుగానే ఎక్కడైనా గమనించినట్లయితే దానికి నివారణగా మనం ఈ రోగారండి, థైమెందైట్ అనేది రోగారండి. ఈ రోగారు వచ్చేసి ఒక ఎకరానికి ఐదు వందల ఎంఎల్ హాఫ్ లీటర్ చొప్పున కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పేనుబంకను కంట్రోల్ చేసుకోవచ్చు. లేదంటే ఎస్పెట్ అండి, ఒక మూడు వందల గ్రాముల చొప్పున ఎస్పెట్ని కూడా పిచికారీ చేసినా కూడా మనం ఈ పేనుబంకని కంట్రోల్ చేసుకోవటానికి అవకాశం ఉంటుందండి. ఇదండి ముఖ్యంగా మనం ఈ పూత స్టేజ్లో హార్వెస్టర్ వాడుకోవాలండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ పింద దశలో టెట్రా పవర్ అండి. ఈ టెట్రా పవర్ వాడుకుంటాం వల్ల మనం ఈ వాడే కెమికల్స్తో కలిపి టెట్రా పవర్ వల్ల మెయిన్ ఏంటంటే మనకు పడినటువంటి ప్రతి పింద కాయగా తయారవడం జరుగుతుంది. ఇప్పుడు సుమారు ఒక చెట్టుకు పది, పదిహేను, ఇరవై కాయలు పడిన టైంలో ఆ కాయలు మొత్తం కూడా సమానంగా మనకి తయారవడానికి, ఆ గింజ కట్టడానికి ఈ టెట్రా పవర్ అండి. ఇది కూడా ఎకరానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున కనుక మనం వాడేటువంటి కెమికల్స్లో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కాయ దశలో మనకి ఈ కాపు బాగా సెట్ అవ్వడానికి, ఈ కాయలు కూడా బాగా సైజు రావడానికి, గింజ వారడానికి దోహదపడతాయండి. సో ఇదండి మొదటి దశలో హార్వెస్టర్ వాడుకోండి పూత దశలో, తర్వాత నెక్స్ట్ వచ్చేసి టెట్రా పవర్ వాడుకోండి. ఇదండి మినుము సాగులో రైతులు ప్రధానంగా ఎదుర్కొనే సమస్య అయితే ముఖ్యంగా మరువు కాండి. దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు నెగ్లెక్ట్ చేయకుండా కనుక కెమికల్స్ మీరు వాడుకున్నట్లయితే కంపల్సరీ మీకు ఈల్డింగ్ పెరగటానికి అవకాశం ఉంటుంది. అలాగే కొంతమంది ఎక్స్ బోనస్ వాడొచ్చు అని అడుగుతున్నారండి. యాక్చువల్గా ఎక్స్ బోనస్ అనేది మనకి ఈ మిర్చి అలానే కొన్ని రకాల పంటల మీద అది వాడటానికి దాని మీద ఏదైతే లీఫ్లెట్ మీద ఉంటుందో ఆ పంటలకు మాత్రమే వాడుకోవాలండి. కదమ వాటికైతే వాడకూడదు. బట్ కానీ ఒక ఎకరానికి పదిహేడు ఎంఎల్ చొప్పున అడ్వాన్స్ స్టేజ్లో కనుక వాడుకున్నప్పుడు మనకి స్పాడాప్టర్ అదైతే లద్దె పురుగు కానీ ఉండి, అలాగే ముందస్తుగా వాడితే పూతల పురుగు కానీ కంట్రోల్ అవుతుందండి. బట్ కానీ దాన్ని మనం మీరు చూసి వాడుకోవచ్చండి. పదిహేడు ఎంఎల్ చొప్పున వాడుకున్నట్లయితే మనకి కంట్రోల్ అవుతుందండి. బట్ కానీ ఈ క్రాప్ మీద రికమెండేషన్ లేదు కాబట్టి మనం అయితే అఫీషియల్గా అయితే ఇది వాడాలని ఏమి ఉండదండి. బట్ వాడినప్పుడు రైతు సోదరులు మనం కొన్ని ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు వాడినప్పుడు మనకు కంట్రోల్ అయితే అయిందండి. బట్ కానీ ఎక్స్ బోనస్ వాడేటప్పుడు గుర్తుపెట్టుకోవాలి, మనకి వైట్ ప్లే ఏదైతే తెల్లదోమ ఉందో అది కంట్రోల్ అవుతుందండి. దానికి మళ్ళీ ఎక్స్ బోనస్ పదిహేడు ఎంఎల్ దాంతోపాటు మనకి ఇమిడాక్రోపిడ్ కానివ్వండి, లేదంటే ఈ ప్రైడ్ ఎస్టిమా ప్రైడ్ కానీ కాంబినేషన్ కలిపి మాత్రం కంపల్సరీ వాడుకున్నట్లయితే మీకు అది పనిచేయడానికి అవకాశం ఉంటుందండి. అలాగే చాలామంది నాకు ఈ కలుపు గురించి కూడా అడుగుతున్నారండి. కలుపుకు సంబంధించినటువంటి వీడియో ఆల్రెడీ మనకి ఉందండి. నేను దాని లింక్ మీకు కింద పెడతాను, ఒకసారి ఈ కలుపు యాజమాన్యం గురించి కూడా క్లుప్తంగా చూడొచ్చండి. అలాగే నెక్స్ట్ వచ్చేసేసి మాగాడి మినుము సాగుకు సంబంధించి వీడియో నెక్స్ట్ చేస్తానండి. సో ప్రస్తుతానికైతే మనకి ఈ మినుములో మనకు వచ్చేటువంటి చీడపీడలైనటువంటి మరూక, బూడిద తెగులు, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈ పేనుబంక, వీటికి సంబంధించి మాత్రం వీడియో అండి. సో నెక్స్ట్ వీడియోలో మరలా కలుసుకుందామండి. సో మన Kisan agri channel కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ తోటి రైతులు షేర్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందామండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you very much.